ఒరే దుర్మార్గులారా, నన్ను బంధించి ఆడదాని మీద ప్రతాపం చూపటం మగతనం కాదురా. మీకు దమ్ము ధైర్యం ఉంటే, నిజంగా మగపుట్టకే పుడితే ఒక్కసారి నా కట్లు విప్పి చూడండి. కురుక్షేత్ర సంగ్రామంలో కౌరవులకు పట్టిన గతే మీకు పట్టిస్తాను.
ఏ కూసావురా బద్మాష్?
కూసేది నకరా కంత్రి నా కొడక. రాజకీయాన్ని చట్టాన్ని రెండు వైపులా పెట్టుకొని నువ్వు చెలరేగిపోతూ ఉంటే చూస్తూ ఊరుకోవడానికి నేను నీ దగ్గర పనిచేసే ఆకురౌడీను కాదురా. సింహాన్ని, రొజ్జ సింహాన్ని.
శివ శక్తి సింహం బోనులో ఉండి కూడా కాంగ్రెస్తుందిరా. ఏం చేద్దాంరా?
ప్రాణం తీద్దాం బాస్. సజీవ దహనం చేద్దాం బాస్.
వద్దురా వద్దు. ఏడు ప్రాణం తీసే ముందు ఏడు కళ్ళ ముందే ఈ భార్య మానాన్ని చెరసి ఆ తర్వాత వాడి శిరసను ఆ దుర్గమ్మ తల్లికి నైవేద్యంగా పెడదాం. ఏమంటావే నా పంచవన రామచిలుక?
వద్దు, మీకు దండం పెడతాను, దయచేసి మమ్మల్ని వదిలిపెట్టండి ప్లీజ్, మీ కాళ్ళు పట్టుకుంటాను.
చూడు శాంభవి, నువ్వు కాళ్ళు పట్టుకుని బ్రతిమాలుతుంటే నాకు జాలేస్తుంది. అయితే చివరిసారిగా హెచ్చరిస్తున్నాను, మీ వంశపారపర్యంగా సంక్రమిస్తున్న నిధిని మా సొంతం చేయమను. మిమ్మల్ని ప్రాణంతో వదిలిపెడతాను.
శ్రవండి, ఆ దుర్మార్గుడి రూపాన్ని చూసి ఆ ప్రకృతి కూడా ఆశయించుకుంటుంది. మనల్ని ఇంత ఘోరంగా హింసిస్తున్న ఆ దుర్గమ్మ తల్లి కూడా ఏమీ చేయలేక ఈ అరాచకాన్ని ఆపలేకపోతుంది. నా మాట విని ఆ సంపదని వాళ్ళకి ఇచ్చేయండి. నా మాట వినండి, వాళ్ళకి ఇచ్చేసేయండి.
శాంభవి, ఇలాంటి పిరికి మాటలు మాట్లాడకు. ఈ డాబర్ వెదలో నా ప్రాణాలు తీసినా పర్వాలేదు, ఆ నిధిని మాత్రం ఈ నీచులకి దక్కటానికి వీల్లేదు.
ఇక కాలయాపన చేయటం నాకు ఇష్టం లేదు. ఏ శాంభవి, నీకిచ్చిన చివరావకాశం కూడా చేజార్చాడు నీ మగుడు. ఇక నీ జీవితాన్ని పువ్వులా నలిపేస్తాను. రా శివ,
బాస్, బాస్,
శక్తి, వారి శిరస్సును ఖండించి వాడి రక్తంతో ఆ దుర్గమ్మ తల్లికి రక్తాభిషేకం చేయండి రా. అలాగే చూచేవా శాంభవి, వచ్చిన విరబెగిన నీ భర్త శిరస్సును ఖండించి శాంతిరైన వ్యక్తి పైన నీ శీలాన్ని చర్చాను. ఇక ఈ గద్వాల సంపద నా సొంతం చేసుకుంటాను. శివ, శక్తి, తండ్రి.
బాస్, అలాగే బాస్.
అమ్మా దుర్గమ్మ తల్లి, మేము ఏమంత అపకారం చేసావనమ్మా? నీ కళ్ళ ముందే ఇంత ఘోరం జరుగుతున్నా చూస్తూ ఉండిపోయావు. అనునిత్యం నిన్ను మా కుల దైవంగా భావించి పూజించామే. ఎందుకమ్మా ఇలా మౌనం వహించావు? ఈ సృష్టిలో దైవం లేదని నిరూపించావు తల్లి, నిరూపించావు. ఈ గద్వాల్ ప్రజలకి న్యాయం చేయాలనుకున్న నా భర్త ప్రాణాలు వదిలేశాడు. ప్రాణం కన్నా మిన్నంగా భావించి నా శీలాన్ని కోల్పోయాను. ఈ మైలపడ్డ శరీరాన్ని నీ గర్భగుడిలోనే తను చాలిస్తాను. అందుకమ్మా ఇదే నా రక్త తర్పణం.
శాంభవి, ఎంత పని చేసావమ్మా?
అన్నయ్య,
ఎవరో వాళ్ళు ఇంత ఘోరం చేసిన దుర్మార్గులు.
అన్నయ్య, అన్నయ్య, దారుణంగా హింసించి చంపేస్తాడు అన్నయ్య. ఈ సంపదని బంగారు బిడ్డని, నా బిడ్డని నీ చేతికి అప్పగిస్తున్నాను. జాగ్రత్తగా జాగ్రత్తగా చూసుకో అన్నయ్య.
అయ్యో, ఇంత దుర్మార్గంగా మిమ్మల్ని కిరాతకంగా అంతం చేసిన దుర్మార్గం వదలను బావా, వదలను. ఈ దుర్మార్గుల కిరాతకంగా నడిపని చేసిన వాడిని ఎక్కడో ఒక చోట వజ్రాయుధం లాంటి వాడు పుట్టే ఉంటాడు. వాళ్ళను నామరూపం లేకుండా అంతం చేస్తాడు.